మరి మధ్యాహ్నం పూట అయితే కోతులు బాగా వస్తున్నాయని చెప్పేసి నేనైతే ఇక రాళ్ళు అయితే ముందుగా పోసుకున్నా ఒడిశాల రాళ్ళకి. ఇదైతే ఒడిశాల. ఈ ఒడిశాల రాయి పెట్టుకొని మరి కోతులు వచ్చినప్పుడు వేస్తే మాత్రం <clears throat> కోతులకి ఈ ఒడిశాలకు పడదండి. ఈ ఒడిశాలతోటి అయితేనే మాట్లాడతాయి. మన నోటి మాటలు ఎంత అరిచినా కానీ పోవు. సరే మనం ఖాళీగా ఉండం కాబట్టి ఇద్దు ఇద్దు అంటాం కాబట్టి మనకు అలవాటే కదా. రాయి వేసుకుంటే మాత్రం ఇద్దు అనాలా. ఫ్రెండ్స్ మరి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ని ప్లీజ్. ఇదైతే మంది వాన వచ్చినప్పుడు గొడుగు, బాటిల్లో మంచినీళ్ళు, ఇంకా మరి అవాంత నిలబడలేం కాబట్టి హడావుడిగా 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 ఇక అట్నే చూసుకుంటూ ఉండాలి. కోతులు ఎటు నుంచి సైలెంట్గా వస్తూ ఉంటాయి. ఇది మరి పత్తి చేనండి చూడండి. మరి కామెంట్ అయితే చేయండి ఫ్రెండ్స్. మరి ఇక ఈ రైతు బాధ అయితే చూడండి. మరి పొద్దున 6 కాడ నుంచి మళ్ళీ మాడిపూట 6 దాకా మరి మేము ఉంటూనే ఉండాలి చాలా కాడ. మరి ఈడ వచ్చేసి అయితే మరి ఎకరన్నర అయితే మరి పత్తి అయితే ఉంది. ఇవి ఈ కొండలలో చూడండి ఫ్రెండ్స్. మరి కొండలు అయితే చూడండి. ఈ కొండలలో మొత్తం పరక పొదలు కనుక అన్నీ ఉన్నాయి. మరి తీగలు కనుక ఉన్నాయి. అవి తినటానికి వస్తుంటాయిలే కానీ అవి తిని కూడా మరి యువతలకి ఇగో వల అయితే కట్టినా నేను. వల కట్టినా కానీ దూక్కుంటూ వస్తాయి. మరి మరి దీనికైతే నేను వడిచేలు అయితే వేసుకున్నా క్లాత్ పెట్టి. ఇక చూడండి ఫ్రెండ్స్. మరి ఇక <clears throat> నేనైతే మరి ఇక ఏమన్నా ఉన్నా చేను కాడనే ఉన్నా ఫ్రెండ్స్. మరి చూడండి ఇదైతే నా పత్తి చేను. ఇవాళ ఏంటి కట్టినంటే ఇవాళ దబక్కన చేలోకి రాకుండా కోతులు సేఫ్టీ కోసమే కట్టినా నేను. మరి వల లేకపోతే మాత్రం కొద్దిగా బర్రని ఊరికొస్తాయి. ఈ వల ఉంటే మాత్రం కొద్దిగా చూసుకుంటూ వస్తాయి అన్నమాట. ఎటు నుంచి ఇలా ఇద్దా ఏందా అని చూస్తాయి అన్నమాట. సేఫ్టీ కోసమే కట్టిన. ఇందులో అయితే వలలు అయితే పడవు కోతులు, సేఫ్టీ కోసం. ఇక చూడండి పెద్ద వాళ్ళ కన్నే పెట్టిన. సిక్కోళ్ళు అయితే సిక్కోళ్ళలో పడతాయిలే కానీ మనం పెద్ద వాళ్ళ కన్నె పెట్టిన కాబట్టి మనకి ఇందులో అయితే ఒకవేళ కోతులు పడ్డా కానీ ఇందులో ఇదిలిచ్చుకుంటాయి అన్నమాట. పడవు అంత సాధారణంగా అయితే. ఒకవేళ కోతులు ఇందులో పడ్డాయి అనుకో మనం ఇక్కడ ఉండలేము, ఎందుకంటే గుంపు గుంపు ఊరికి వస్తాయి కాబట్టి కోతులు. చూడండి ఫ్రెండ్స్, నా పత్తి చేను అయితే చూడండి. మరి వాళ్ళకైతే ఇబ్బంది అవుతుంది. కాయలు అయితే పగిలి పగిలిలేగానే ఇక పత్తి చేను కూడా ఎరుపు ఎక్కుతుంది. మరి ఛానల్ని చూడండి, సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి ఫ్రెండ్స్. కామెంట్ అయితే పెట్టండి, తెలుగులో పెట్టండి, ఇంగ్లీషు మరి సరిగ్గా రాదు. ఇదైతే వడిసెల.
నా తోటోళ్ళు ఏవో చాలా మంది ఉన్నారు. ఈ కొండల చుట్టూ వాళ్ళే ఉన్నారు. నా తోటోళ్ళు చాలా మంది ఉన్నారు. ఇంకా 10-20 మంది రైతులు. ఇంక ఇది అటు ఆ బోర్డు అవపడుతుందా? ఆ బోర్డులు అమ్మట మొత్తం మన జాతికి సంబంధించిన వాళ్ళే. అంటే జాతి అంటే కాపలా. మన పత్తి చేను చూడండి ఫ్రెండ్స్, మరి ఎరుపు అయితే ఎక్కింది వాళ్ళకి. మరి ఇక కాయలు పగిలినా కానీ మరి 4 రోజులు ఆ ఎండ పెట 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 కొడితేనే పత్తి తీయతే అయింది. అస్తమానం ఇది ఉండాల్సిందే ఫ్రెండ్స్. మరి ఇక మరి పత్తి చేతికి రావాలంటే మనం కోతులు ఎద్దు నుండి మనం కాపాడుకోవాలా, అటు ఇటు తిరుగుతూనే ఉండాలా. ఎందుకంటే ఈ కొండలలో మరి కోతులు ఎటు నుంచి వచ్చేది కూడా తెలియదు కాబట్టి ఎంత ప్రయత్నం చేసినా కానీ ఎటో ఒక్కరి నుంచి దూకొత్తనే ఉంటాయి ఫ్రెండ్స్. మరి కోతులు అయితే మీకు తెలియదు కాదు కోతుల గురించి. మన ఛానల్ లైక్ చేయండి, కామెంట్ పెట్టండి. చూడండి ఫ్రెండ్స్, అసలు ఎట్ట ఉందనుకుంటున్నా. పుష్ప సినిమాలో కనుక ఉన్నట్టుంది లోన అడవి. కాసేపు మన పత్తి చేను చూడండి ఫ్రెండ్స్, ఎరుపెక్కిపోతుంది పత్తి చేను. కాయలు అయితే చెట్టుకి 10-20 కాయలు పడ్డాయి. ఎందుకంటే మనం బోదల పత్తి కాబట్టి, మరి సాలు పత్తి, రెండేపుల పత్తి కాదు. మంచిగా మరి ఇక ఇద్దరమ్మటే ఉన్నాయిలే కానీ కాయలు ఇవన్నీ ఇద్దరమ్మటే కొద్దిగా ఎట్టయినా కోతులు తిన్నాయి. ఇక చూడండి, ఎంత కాపలా కాసినా కానీ 1-2 వచ్చి కాయ తింటూనే ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్, ఈ మొన్న తిన్నాయి, నిన్న తిన్నాయి, నిన్న మొన్న తిన్నాయి. చూడండి, ఇవ వాళ్ళ ఇంటికి కట్టినామంటే ఇక వాళ్ళ ఇప్పుడు ఎక్కినాం అనుకో, ఆగా మనకి ఆ అలికిడి వినపడిద్దిగా ఎమ్మటే అరే వచ్చిందిరా అని తెలుసుకోవడానికి వాళ్ళైతే ఇక మనకి జాగ్రత్త కోసం, సేఫ్టీ కోసం ఇక నేను కదిలిస్తాను ఇప్పుడు. ఈడ కదిలిస్తాను. ఇక ఈడ కదిలిస్తున్నా ఎమ్మటే మనకి అర్థమైపోద్ది ఎక్కి వచ్చేది. అలికిడి కోసమే మనం మనిషి ఉన్నప్పుడు మనం ఎమ్మటే కనిపెట్టవచ్చు. మనిషి లేనప్పుడైతే మాత్రం ఇక వాటి ఇష్టమే ఇష్టం. ఇక మనిషి అమాంతం ఉండాల్సిందే, 6ంటికి వచ్చి 6 దాకా ఉండాల్సిందే మనం డైలీ. ఎందుకంటే పంట చేతికి రావాలంటే మనం పంటను కాపాడుకోవాలంటే కోతుల నుండి మనం రక్షించుకోవాలా ఫ్రెండ్స్. మరి చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్.
అగో మనకి ఆడ రైతు అవపడుతుండు. అక్కడ ఆడో అవపట్టాల సరిగా. నేను ఆడికి పోతున్నాను. మరి ఆయన దగ్గర పోను. మన ఊళ్ళో ఉన్నారు ఈడ అందరు రైతులే. ఈ కొండలలో చాలా కష్టమేనండి. ఉయ్యాలటవా? ఇక్కడ అమాంతం మరి నిలబడి ఉండలేం కండి. అమాంతం నిలబడి ఉండలేం కాబట్టి ఇక నేనైతే ఇక అట్ట ఇక చెట్టుకి ఇక ఆ రెండు పగ్గాలు తీసుకొచ్చి ఆలాడ కట్టిన, రెండు చెక్కలు వేసిన, కత్తి కూర్చోవచ్చని. దాని అమ్మటి కూడా కుర్చీ ఉంది, కుర్చీ కూడా తెచ్చుకున్నా. ఒకళ్ళు ఇద్దరు వచ్చినప్పుడు ఆ కుర్చీ ఒకళ్ళు వేసుకుంటారు. ఆ మాత్రం ఉయ్యాల మీద అయితే కూర్చోలేం కదా ఫ్రెండ్స్. మరి ఇక కుర్చీ ఉండాలి, ఇది ఉండాలి. మరి ఇక నేనైతే రాళ్ళు అయితే ఇక్కడ పూసుకున్నా. కోతులు వచ్చినప్పుడు అయితే మాత్రం ఇక వాటితో విడిచాల్లో పెట్టి ఇసిరేయచ్చు. అదే మరి నేనైతే బాటిల్ నిండా నీళ్ళు అయితే తెచ్చుకున్నా. ఇక ప్యాకెట్లో రాళ్ళే ఉన్నాయి. ఈ ప్యాకెట్లు అనమాట చేలో ఏరుకొని రావటం ఏం లేదు. ఇక మావాడు ఏరుకొచ్చిండు ఇందాక, అన్నం తీసుకొచ్చిండు ఇందాక. అయితే ఫ్రెండ్స్ మరి ఇక ఆడ రైతు అవపడుతుండు, ఉయ్యాల మధ్యలో నుంచి అవపడుతుండ ఆయన రైతే. ఆ కొండలల్లో ఆ చేను ఆయన, నేను ఈ చేను ఆయన్ని. ఇక మనం అమాంతం అర్థనే ఉండాలా. కోతులు లేనప్పుడు చెట్ల మీద పిట్టలు వాళ్తాయి, కోతులు ఉంటే మాత్రం పిట్టలు వాలాయి. మాకు అదొకటే బండ గుర్తు అనమాట. మరి ఇందాకైతే ఒక రౌండ్ వచ్చిపోయింది, ఒకటి ఆల్రెడీ దూకింది. 10 శాలకు దూకంగా నేను ఇద్దు ఇద్దు అనేసరికి ఇక అది మళ్ళా దాటి వెళ్ళిపోయింది. ఆ చూడండి ఫ్రెండ్స్, మన పత్తి చేను చూడండి, ఆడైతే ఎరుపెక్కింది మొత్తం ఇదే టైప్లో ఉంది. ఈ చెట్టు కింద కాబట్టి మనకి మొత్తం పచ్చగా మంచిగా ఊపడుతుంది. కానీ ఇక మొత్తం ఎరుపెక్కినట్టే లెక్క. ఈ వానలు ఎప్పుడైతే వెనక్కి తగ్గితే మనకి పత్తి తీయడానికి మనకు అనుకూలంగా ఉంటుంది. మరి ఇక పత్తి అయితే పగిలింది, మరి చూపెడుతుంది కూడా. అన్నా అన్నా మేక పిల్లలు ఉన్నాయా? ఉన్నాయా? అట్టుకిందా? అటు తిరిగి వస్తుంది, ఒకటైతే పడుతుంది ఆడ.
ఫ్రెండ్స్ మరి చూడండి. హే జిమ్మి, జిమ్మిగా, జిమ్మి దా, జిమ్మి, జిమ్మిగా, జిమ్మి, జిమ్మి, అమ్మి దా, దా, దా జిమ్మి. ఫ్రెండ్స్ మరి ఇది పొజిషను. మరి మా కాడ అయితే గత 3-4 రోజుల కాడ నుంచి ఒకటే వానలు కొడుతున్నాయి. ఈ వానలకి మరి ఇక పత్తి చేలు అయితే ఇక ఆల్రెడీ ఒక రౌండ్ వేసినాయి ఇవన్నీ చేలు ఈ చెట్లని. ఇక దగ్గర దగ్గర 10-15 సార్లు దాకా ఒక 20 రోజుల కింద మేసినాయి. మళ్ళీ ఇక ఇవి అయితే కాయలు ఇక పగులుతున్నాయి చూడండి ఫ్రెండ్స్. మరి ఇక ఇదైతే ఇంకొద్దిగా ముందుకు వెళ్దాం. కొద్దిగా ముందుకు వెళ్ళినాక ఈ ఎరుపు ఇక కాయల చెట్టుకి ఇక 10-20 మధ్యలో అనమాట. ఇక లెక్క పెట్టుకున్నా ఉంటాయి. లెక్క పెట్టుకున్నా ఉంటాయి ఫ్రెండ్స్. మరి ఇక ఇవి అయితే 20 కాయలు దాకా పడ్డాయి చెట్టుకి. ఇక పగులుతూనే ఉన్నాయి. పగిలినా కానీ మనకి ఎండ కొడితేనే, ఎంత ఎండ కొడితే అన్ని కాయలు పగులుతాయి మంచిగా. కాయలు అయితే పడుతున్నాయి మంచిగా, కాయలు అయితే పడుతున్నాయి మంచిగా చూడండి. ఇక మొత్తం ఇదే టైపులో ఉందండి. మరి ఈ పత్తి చేను మరి ఏడ కొద్దిగా ఎరుపు బాగా ఇచ్చింది. ఎరుపు బాగా ఉండటం వల్ల ఈ కాయలు ఆకులు రాలేసి మంచిగా చూడండి కాయలు. చెట్టు రెండు ఉన్నాయి చూడండి. చెట్టు హైట్ ఉన్నా హైట్ తక్కువ ఉన్నా కానీ కాయలు మంచిగా ఏగో 20 కాయలు తక్కువ ఉండవు చూడండి. చూడండి ఇక దీనికైతే చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో దీనికి చూడండి.
ఫ్రెండ్స్ మరి చూడండి, లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. రైతులు ఎందుకులే చూడటం అనుకుంటున్నారా ఫ్రెండ్స్? ఈ దేశానికి రైతులు ఎన్నెముక ఫ్రెండ్స్. మరి చూడండి, ఇక అన్నోళ్ళే ఈ మేక పిల్లలు. దా దా ఏ దా అన్నా, ఇగో మేక పిల్లలు ఏడున్నాయి, మధ్యలో ఉన్నాయి, నడి చాలా ఉన్నాయి. లైక్ చేయండి ఫ్రెండ్స్, కామెంట్ పెట్టండి. ఇది నా పత్తి చేను. అర్ని దబ్బా. దా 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 ఏడు దాకా వచ్చినాయా? ఎంత జాగ్రత్తగా ఉన్నా కానీ ఇక ఏడు తినేటిది మన తినే. మా పిల్లగాడు వచ్చిండా మొన్న, ఇక చూడండి 10 సార్లు 10 సార్లు యువతలు వచ్చి తిన్నది ఒక్కటే ఒంటరి కత్తేది, ఒంటరి కోతే కదా అది మేక పిల్లలు మా చేను పక్క అన్నోళ్ళే. లైక్ చేయండి, కామెంట్ పెట్టండి ఫ్రెండ్స్. మనకి ఇక పొద్దున ఎప్పుడు సూర్యుడు పొడవతోలే రావాలి, పొడవతోలు వస్తేనే చేను కత్తి అట్ట అట్ట ఉంటుంది, లేకపోతే మాత్రం సగం చేను కోతులకి అయిపోద్ది అనమాట.
దా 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 జిమ్మే. మా కుక్క అండి అది. జిమ్మి జిమ్మి అని పిలుతున్నా. ఇప్పుడే ఎటో పోయింది. ఇంతసేపు ఏడనే ఉంది. అది నా ఎమ్మటే వచ్చిద్ది, నాతో పాటే ఉంటుంది పాపం మాటపూట దాకా. నేను ఎప్పుడైతే నేను ఏది తింటే దానికి అది పెడుతుంటా అనమాట. జిమ్మే దా. ఇటే పోయింది. చూడండి ఫ్రెండ్స్, మరి రైతుకు ఒక లైక్ కొట్టండి ప్లీజ్. చూడండి నా పత్తి చేను, అటు కొండలే ఉన్నాయి, ఇటు కొండలే ఉన్నాయి. దా దా దా. ఆకాశం మొత్తం మబ్బట్టి ఉంది ఫ్రెండ్స్. వీటికి 4 రోజుల నుంచి కురుతున్నాయి. మరి 4 రోజుల నుంచి రైతుల్ని చాలా <clears throat> ఇబ్బంది పెడుతుంది వాన అయితే మాత్రం. అసలు మంచి పత్తి తీసే టయాన ఈ వానలు కురవటం చాలా ఇబ్బందికరంగానే ఉంటుంది రైతుకి. ఎందుకంటే మరి చేతికాడికి వచ్చిన పంటని నేలపాలు చేయటం అంటే ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో చూడండి ఫ్రెండ్స్. ఇగో మా చేను పక్కమ్మటే బాలు అన్న, బాలు అన్న కూడా వడిసెలు వేసుకొని వస్తాడు. అది చూడండి, దాపుడు చొక్కా వేసిండు. ఏందన్న నవ్వుతున్నాయన్న?
ఏ చక్కగా దాపుడేనా?
ఇంకా ఆయన మేక పిల్లలు అయ్యే. ఇక మరి మీ ఇద్దరం అక్కడ కూర్చుంటే కామెడీ బాగుంటుందిలే. కానీ ఇక చెట్ల కాడి గుట్ల కాడి మాట్లాడుకుంటా ఇక అట్నే ఇక కోతులు లేనప్పుడు అయితే మరి మేమైతే ఇక ఆ మాట ఈ మాట మాట్లాడుకుంటా ఇక పొద్దు గుచ్చుకుంటాం అనమాట. మరి ఆయనకు 2 ఎకరాలు ఉంది పత్తి ఏడనే కొండలమ్మటే. మాకు ఒక ఎకరన్నర ఉంది. ఇది చూడు, దాపుడు సొక్క, దాపుడు లింగి, దాపుడు కండవ.
మొత్తం దాసే.
దాసుడి. ఈ పూట వేసుకుంటాడు, రేపు ఉతికి మళ్ళీ దాచిపెట్టుకుంటాడు పెట్టెలో. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్.
అవి కూడా పడతాయారా?